జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకం చేశాడు, దానికి మూల్యమే ఇప్పుడు అంబటి రాంబాబు గారి మీద చేసిన దాడులు కానీ ఇవన్నీ కూడా దాని మూల్యమే అనేసి నోటి దోల వల్ల కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని galla madhavi గారు కూడా అన్నారు.
దాడులు చేసింది ఎవరు? ప్రూఫ్ ఉందా? మరి ప్రూఫ్ ఉందా? వీళ్ళు చేశారని చెప్పి మా అధినాయకుడి మీద ఇట్లా రెచ్చగొట్టే ధోరణులు అని చెప్తున్నారు. ప్రూఫ్ ఉందా? మీరేదో అధికారంలో ఉన్నారు కాబట్టి నోటుకు వచ్చింది మాట్లాడితే ఎవరు ఇక్కడ ఊరుకొని చూస్తూ ఉండరు. ఎప్పుడు మీరే పరిపాలించరు. అది 2029 మాది వస్తుంది. మా అధినాయకుడి నేతృత్వంలో మేము కూడా అప్పుడు చూపిస్తాం, ఏం చూపిస్తారు అది.
tdp mla ఒక మాట అంటా కూడా మేము ఇంకా దాడులు చేస్తాము, దాడులు చేసి చూపిస్తాము, ఈసారి స్వయంగా నేనే వస్తానని చెప్పేసి ఒక tdp mla గారు galla madhavi గారు అన్నారు. పరామర్శకు జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయన ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది అనేసి నిన్న ప్రెస్ మీట్లో కూడా అన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఆస్తులు అంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంది. కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెంట్ పర్సన్ ఒక వ్యక్తికి అనేది కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ కాన్ఫిడెంట్ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండకూడదు. ఎందుకంటే అది one time post, I mean ఒకసారే ఎమ్మెల్యే ఒకసారే ఎంపీ అన్నట్టు ఉంటుంది. అట్లా ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్తే మనం ఏదో చేస్తాము, నెక్స్ట్ టైం నాకేదో ఇస్తారు, నేనేదో 7 కాన్స్టిట్యున్సీల మీద పరిశీలనగా ఎంపీగా ఉంటాం అనే నేతృత్వంలో వెళ్ళిపోతారు. అట్లా ఏం అనుకోవద్దు. ఏదైనా సరే కొంచెం మీరు ఆలోచించుకోండి అండి. దాన్ని బట్టి అది మీ ఏది మాట్లాడుతున్నామా, ఏది కరెక్టా ఏది రాంగా అనేది మీరు కొంచెం ఆలోచించుకొని ఎక్స్ సీఎం గారు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని అనే ముందు కొంచెం ముందు వెనక చూసి మాట్లాడండి అని గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాం.
కానీ ఈ పథకాలు ఇవ్వకుండా ఇవంతా డైవర్షన్ పాలిటిక్స్ అంటారా?
మరి అంతేగా, డైవర్షన్ పాలిటిక్స్ లేకపోతే ఇప్పుడు జగన్ గారు చేశారు, మేము ఇది చేసామని చెప్పేసి ఒకళ్ళన్నా పొగిడారా వీళ్ళు? అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎం, వీళ్ళు ఏమన్నా చెప్పారు మరి? జగన్ గారు ఇట్లా చేస్తున్నారు, ఈ మంచి చేస్తున్నాడు, ఓకే అని చెప్పేసి అన్ని పథకాలు ఇచ్చారు, అన్ని చేశారు. ఏ ఒక్కటన్నా వాళ్ళు అప్రిషియేట్ చేశారా మరి? చేయలేదుగా. ఎందుకు చేయలేదు అంటే ఏ కాడికి చేసే కొంది అనగ తొక్కాలి, అతని మీద ఏదోటి క్రియేట్ చేయాలి అని వాళ్ళ ఒపీనియన్.